నా పేరు గౌతమ్. ప్రతి ఒక్కరూ నడకతో జీవితం మొదలు పెడతారు. కానీ నేను పరుగుతో మొదలుపెట్టాను. నేను పరుగు ఆపితే ఒక ప్రాణం పోతుంది. నేను పరుగెత్తితే నా ప్రాణం పోతుంది.
వస్తున్నావా లేదా?
వస్తా.
రా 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 రా.
నేను పరుగాపి నా ప్రాణం కాపాడుకోవాలా, పరిగెత్తి ఓ ప్రాణం కాపాడాలా?
రేయ్, నీకు ఇప్పటి నుంచి ఉన్నది ఓన్లీ డెడ్ లైన్స్ మాత్రమే, లైఫ్ లైన్స్ కాదు. ఈ కథలు మారలేంటో తెలుసా? ఆప్షన్ లేనప్పుడు అన్ని మూసుకొని చేయాలి.